Nirmal జిల్లాలో మున్సిపల్ ఎన్నికల కోడ్ నేటి నుండి అమలు అవుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. రాష్ట్ర ఎన్నికల కమిషన్ రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికల ప్రకటన వెలువరించిన సందర్భంగా ఈ రోజు కలెక్టర్ కార్యాలయం ప్రాంగణంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఇక ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశానుసారం నేటి నుండి ఎన్నికల కోడ్ అమలవుతుందని, జిల్లాల్లో నిర్మల్, భైంసా, ఖానాపూర్ మున్సిపాలిటీలో ఎన్నికలు జరగనున్నాయని, ఫిబ్రవరి పదకొండున ఓటింగ్ మరియు పదమూడున కౌంటింగ్ జరగనున్నట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ జానకి షర్మిల మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఎలాంటి సభలు, సమావేశాలు నిర్వహించవద్దని, మూడు మున్సిపాలిటీలలో సున్నిత ప్రాంతాలను గుర్తించినట్లు, ఈ ప్రాంతంలో ప్రత్యేక పోలీసు బందోబస్తును ఏర్పాటు చేస్తున్నట్లు, సరైన పత్రాలు లేకుండా యాభై వేల కంటే ఎక్కువ డబ్బు తీసుకెళ్లరాదని సూచించారు.
కూడా మేము ప్రీవియస్గా కూడా మీటింగ్స్ పెట్టుకున్నాము. సో దీనికి కంప్లీట్గా ప్రిపేర్డ్గా ఉన్నాము. సో దీనికి సంబంధించి సెన్సిటివ్ ప్లేసెస్ ఏంటి, అక్కడ కావాల్సిన పటిష్టమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రేపు మార్నింగ్ నుంచి నామినేషన్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఎక్కడెక్కడైతే నామినేషన్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ కావాల్సినంత బందోబస్తు అరేంజ్ చేయడం జరుగుతుంది. సో ఇవాళ ఈవినింగ్ నుంచే మనకి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏంటంటే ఏ రకమైన ఆందోళనలు కానీ, ధర్నాలు కానీ, రాస్తారోకోలు కానీ, మీటింగ్స్ కానీ, ఎనీథింగ్ లేదా మీరు క్యాంపెయినింగ్ కానీ ఏదైనా సరే పర్మిషన్ తీసుకొని చేసుకోవాలి. So now everything is under the control of State Election Commission. So ఏదో ఏ రకమైన వైలేషన్ అయినా కూడా ఇది violation of model code of conduct వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తించాలని కోరుతున్నాను, ముఖ్యంగా మున్సిపాలిటీస్ ఏరియాస్లో అదొకటి. తర్వాత ఆర్మ్ లైసెన్స్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆర్మ్స్ అంతా కూడా పోలీస్ కస్టడీకి ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత మనము ఇవాళ ఈవినింగ్ నుంచే ఈ ఎస్ఎస్టీలు, ఎఫ్ఎస్టీలు అన్నీ కూడా యాక్టివేట్ చేస్తున్నాము. ఈ కలెక్టరేట్లో ఒక కంట్రోల్ రూము ఏర్పాటు చేయడం, more than fifty thousand cash కానీ తర్వాత ఎవరైనా క్యారీ చేస్తే దానికి సంబంధించిన పత్రాలు దగ్గర ఉంచుకోవాలని కోరుతున్నాను. మీరు ప్రూఫ్ చూపించవలసి వస్తుంది దానికి, లేదా మనీ సీజ్ చేస్తారు. అదే కాకుండా లిక్కర్ యాక్టివిటీస్ కూడా ఏమైనా మనకి అక్కడ ఒక దగ్గర నుంచి ఇంకొక transport, illegal transport of liquor ఇవన్నీ కూడా ఇవాళ ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు దీన్ని గుర్తించాలని కోరుతున్నాను.
ఎలక్షన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. These elections are second ordinary elections to urban local bodies two thousand twenty six. మన district and Khanapur. Total number of wards going for polls are eighty. Number of polling stations two hundred and forty four. Number of polling areas eighty five. Number of locations eighty five.
ఇంటర్నల్ గా orders for returning officers, R Os, A R Os అవన్నీ ఇవ్వడం జరిగింది. రేపటి మార్నింగ్ నుంచి నామినేషన్స్ ప్రక్రియ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందరికీ ఎలక్షన్ షెడ్యూల్ కూడా గ్రూప్లో ఇవ్వడం జరుగుతుంది. Date of issue of election notice by returning officer starts from twenty eight January two thousand twenty six. రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. టైమింగ్ చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి, ten thirty to five P M. Nomination centers notify copies కూడా మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మూడు మున్సిపాలిటీస్ నామినేషన్ ఎక్కడ తీసుకుంటారు. Display of ward wise electoral rolls same day, twenty eight January, same day అక్కడ కూడా నామినేషన్ సెంటర్ పక్కన వార్డ్ వైజ్ ఎలక్టరల్ రోల్స్ కూడా డిస్ప్లే చేయడం జరిగింది జరుగుతుంది. Last date of filing nomination is thirtieth January two thousand twenty six, Friday, up to five P M. Scrutiny thirty first January నుంచి స్టార్ట్ అవుతుంది, eleven A M onwards. Publication of validly nominated candidates thirty first January, Saturday మనం చేస్తాము. Any appeal will start from first of February. Polls is eleventh of February. Counting and declaration is on thirteenth of February. So counting, single counting center ఉన్నాయి మన జిల్లాలో. We are doing it in degree college. Last time కూడా అప్లై చేసాము. పోలింగ్ డిఫరెంట్ పోలింగ్ స్టేషన్స్ లో అవుతుంది. సో అది మన ప్రాసెస్. ఎఫ్ఎస్టి ఎస్ఎస్టి టీమ్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. డిఫేస్మెంట్ కూడా ఎంసీసీ అయినాయి కాబట్టి model code of conduct start అయినాయి. తొందరగా మన డిఫేస్మెంట్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. All rules and regulations of model code of conduct comes into force. So press and మీడియాతో రిక్వెస్ట్ ఉన్నాయి, ఎక్కువ పబ్లిక్ వచ్చే విధంగా ఇది న్యూస్ పేపర్లో, ప్రెస్ గ్రూప్స్ లో కూడా ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. రిలేటెడ్ ఎంసీసీ జిఓస్ కూడా మీకు డిపిఓ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా పబ్లిక్ కి.